తెలంగాణలోనూ రంగుల పండుగ సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. ఒకరికొకరు రంగులు పూసుకుంటూ కేరింతలు కొడుతున్నారు. కోడిగుడ్లు, టమాటాలు కొట్టుకుంటూ ఉల్లాసంగా గడుపుతున్నారు. కలర్ గన్నులతో ఒకరిపై మరొకరు రంగులు చిమ్ముకుంటున్నారు. చిన్న పెద్ద, మహిళలు, యువతులు అంతా నృత్యాలతో హోరెత్తిస్తున్నారు. మరోవైపు జాగ్రత్తగా పండుగ జరుపుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. హైదరాబాద్లో డీజే పాటలకు నృత్యాలు చేస్తూ చిందులేశారు. బేగం బజార్లో రాజస్థాన్ సమాజ్కు చెందిన కుటుంబాలు పెద్ద సంఖ్యలో చేరుకుని హోలీ పండుగను అట్టహాసంగా నిర్వహించారు. మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కుటుంబ సభ్యులు పిల్లలతో కలిసి నృత్యం చేసి సందడి చేశారు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సైతం రంగుల పండుగలో పాల్గొన్నారు. నిర్మల్లోని ఎస్పీ క్యాంప్ కార్యాలయంలో వేడుకలు హోరెత్తాయి. ఉమ్మడి జిల్లాల్లో చిన్న పెద్ద రంగులు చల్లుకుంటూ ఆనందంగా గడుపుతున్నారు. బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్, కేంద్ర మంత్రి బండి సంజయ్ హోలీ సంబరాల్లో సందడి చేశారు.